సీఎం రేవంత్ రెడ్డిపై బీజేఎల్పీ నేత Alleti Maheshwar Reddy మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ పేరుతో భవన నిర్మాణ రంగంలో బిల్డర్స్ నుంచి వసూళ్లు చేస్తున్నారని ఆరోపించారు. ఆర్ఆర్ఆర్ ట్యాక్స్ అంటే Rahul Gandhi, Revanth Reddy real estate tax అని ఆరోపించారు. వసూలు చేసిన దాంట్లో చారానా ఢిల్లీకి పంపి బారానా రేవంత్ తన దగ్గర పెట్టుకుంటున్నారని విమర్శించారు. ఎన్నికల కోసమే వసూళ్లకు పాల్పడుతున్నారని వ్యాఖ్యానించారు మహేశ్వర్ రెడ్డి.
రేవంత్ రెడ్డి కేవలం అబద్ధాల పునాదుల మీద నేను ఏ రకంగా ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి గద్దె మీద కన్నేసి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసి మాయ చేసి గద్దెనెక్కిండో, గద్దెనెక్కిన ఇరవై నాలుగు గంటల నుంచే తన దోపిడీ మొదలుపెట్టిండు. ఏడాది కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు వస్తాయట. అయ్యా, ఏడాది కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఎడమ చేతితో కడతా అంటున్నావు కదా, ఏ కడుపు కట్టుకుంటే నీ అవినీతి ఆదాయాన్ని నలభై వేల కోట్లను నువ్వు రైతు బంధుకు ఇతర వాటికో కడతావో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడ చేయబెట్టి నేను అవినీతికి పాల్పడితే నలభై వేల కోట్ల రూపాయలు వస్తాయో దాని మీద పూర్తి రీసెర్చ్ చేసి అవగాహన చేసుకొని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పీఠం ఎక్కి సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు సంపాదన దిశగా మీరు నడుస్తున్నట్టు స్పష్టమవుతున్నది కదా. ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ అంటే Rahul Gandhi, Revanth Gandhi real estate దందా. Rahul Gandhi, Revanth Revanth Reddy real estate Hyderabad పరిసర ప్రాంతాల్లో మూడున్నర నెలల నుంచి కొత్తగా పర్మిషన్స్ అన్ని ఆపేసి మూడున్నర నెలలు అందరినీ ఇబ్బంది పెట్టిన తర్వాత ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి మీరు పర్మిషన్స్ ఇవ్వడానికి గల కారణం ఏందో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. నిన్నటి వరకు హైదరాబాద్లో Hyderabad brand image brand image అని చాలామంది పాపం పెద్ద పెద్ద బిల్డర్లు వచ్చిండ్రు. ఇప్పుడు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ సెటిల్మెంట్ల ఇమేజ్ అయిందట. హైదరాబాద్కి వచ్చే వాళ్ళంతా కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి చాలామంది బిల్డర్లు ఈ సెటిల్మెంట్ బ్రాండ్ తోటి హైదరాబాద్ అంటే సెటిల్మెంట్ సెటిల్మెంట్ బ్రాండ్ దగ్గరికి వెళ్ళాలంటే భయపడి వేల యూనిట్లు ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా ఈరోజు మందగిస్తూ ఉన్నాయి. అప్పుడు కేటీఆర్ గారు ఈ డబ్బులు పెట్టినందుకు జాగలేక ఫ్లోర్లు ఫ్లోర్లు అడిగిండట, స్క్వేర్ ఫీట్లు. కేటీఆర్ గారేమో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిల్డర్ల దగ్గర ఈ ఫ్లోర్ నాకు, ఆ ఫ్లోర్ నాకు, ఇన్ని ఫ్లోర్లు నాకు, ఇన్ని స్క్వేర్ ఫీట్లు నాకు అని తీసుకుంటే మనోడు నాకు ఢిల్లీకి పంపేది ఉన్నది క్యాష్ అండ్ క్యారీ అన్నాడంట. నాకు అక్కడ ఢిల్లీలో అక్బర్ మా షాహిన్ షా ఉంటాడు, మేము కట్టాల్సిన కిస్తులు ఉన్నాయి, షాహిన్ షాకి కిస్తులు కట్టాలా, మాకు కొంచెం పైసలు అవసరం ఉన్నది పైసలు అడిగిండట. రసీదులు లేని ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ అంటారు దీన్ని. కొన్ని ఢిల్లీలో వేయాల్సి వస్తుంది, కొన్ని ఈడీ వేయాల్సి వస్తుంది, కొన్ని ఇంకోటి వేయాల్సి వస్తుంది. ఈ ట్రిపుల్ ఆర్ ట్యాక్స్కి రసీదులు ఉండవు, బిల్లులు ఉండవు, చలాన్లు ఉండవు, చెక్కులు నడవవు, ఆర్టీజీఎస్ నడవవు, అంతా క్యాష్ అండ్ క్యారీ నడుస్తుంది. దాంట్లో నుంచి మరి చారాన ఢిల్లీకి పంపుతున్నాడు, బారాన్ని ఈడ పెట్టుకుంటున్నాడు.